ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శివయ్య బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య, మీ పార్ట్నర్కి మీకు మధ్య ఉన్న ఈ relationship బ్లాకేజెస్ అనేవి ఎప్పటికీ పోతాయి మీ ఇద్దరి మధ్య. సో డెఫినెట్గా relationship బ్లాకేజెస్ వల్ల మాత్రం మనకు relationship ఇష్యూస్ అనేవి జరుగుతాయి. సో ఎప్పటికల్లా ఈ relationship బ్లాకేజెస్ పోతాయి అండ్ వాటికి గల కారణాలు ఏంటనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య ఉన్న ఈ బ్లాకేజెస్ అనేవి ఎప్పటికల్లా పోతాయి, relationship బ్లాకేజెస్ అనేవి. Seven of Wands, King of Cups, King of Pentacles. So మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ relationship బ్లాకేజెస్ అనేవి మ్యాక్సిమం 7 to 1 year లోపు అయితే 1 ఇయర్ అయితే పడుతుంది. అది కూడా మీ ఇద్దరి మధ్య ఈ relationship బ్లాకేజెస్ ఓన్లీ ఒకళ్ళనొకళ్ళు డిఫైన్ చేసుకోవడం వల్ల, అంటే నేను కరెక్ట్ అంటే నేను కరెక్టు, నేను తప్పు చేయలేదంటే నేను తప్పు చేయలేదు అన్న విధంగానే ఆలోచించుకోవడం వల్ల మాత్రమే మీ ఇద్దరి మధ్య ఈ relationship అనేది మెయిన్ డిఫరెన్సెస్ రావడం కానీ, నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, బ్లాకేజెస్ అవ్వడం కానివ్వండి, మెయిన్ రీజన్ అయితే ఇదే అనమాట. అంటే మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉన్నారన్న ఫీలింగ్ మీకుంది, మీ పార్ట్నర్ సైడ్ నుంచి మీ వాళ్ళు కరెక్ట్గా ఉన్నారనే ఫీలింగ్ వాళ్ళకు ఉంది. అంటే తప్పు ఇద్దరిది కాదు, ఎవరికి వాళ్ళు నేను కరెక్ట్గా ఉన్నాను, సో ఆపోజిట్ పర్సన్నే బ్లేమ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ అనేది ఇద్దరిలో ఉంది. అండ్ ఇద్దరికి కూడా ఏంటంటే ఎవరికి వాళ్ళు కరెక్ట్గా ఉన్నాము, నేను కరెక్ట్గా ఉన్నాను, నువ్వే నన్ను బ్లేమ్ చేస్తున్నావని, మీరు నేను కరెక్ట్గా ఉన్నాను, నువ్వే నన్ను బ్లేమ్ చేస్తున్నావని మీ పార్ట్నరు అయితే డిఫైన్ చేసుకుంటూ ఉన్నారు. సో 7 to 1 ఇయర్ లోపు అయితే మీ ఇద్దరి మధ్య ఈ బ్లాకేజెస్ అనేవి పోతాయి. అండ్ రీజన్స్ కూడా చూద్దాము. King of cups, magician. And me partner ఏంటంటే మీ మీద ప్రేమ ఉంది, కానీ మీ మీద ప్రేమ కన్నా కూడా తన మీద తనకు ఓవర్ కాన్ఫిడెన్స్, సెల్ఫిష్గా ఉండే పర్సన్. అండ్ ఎప్పుడు కూడా మ్యానిపులేషన్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని కమాండ్ చేయడము, రూల్ చేయడము, ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్. ఎప్పుడు కూడా మీరు మీద ప్రేమ అయితే డెఫినెట్గా ఉంది, మీ మీద ప్రేమ ఎంత ఉందో అంతే విధంగా వాళ్ళ మీద వాళ్ళకి self confidence and self respect అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళని ఎప్పుడు కూడా ఒక చిన్న మాట అనడానికి, చిన్న మాట అన్న తీసుకోవడానికి మీ పార్ట్నర్ రెడీగా ఉండరు. సో ప్రేమ ఉంది, ఆ ప్రేమ అనేది వాళ్ళని డామినేట్ చేస్తూ ఉంటుంది. సెల్ఫ్ love చేసుకోవడం వల్ల వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళని వాళ్ళు డామినేట్ చేస్తూ ఉంటుంది ఈ ప్రేమ అనేది. సో ఎప్పుడు కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడము, మీరు వాళ్ళు చెప్పినట్టుగా వినాలి అన్న విధంగా ఆలోచిస్తారు తప్ప వాళ్ళకి నచ్చిన పనులు మీరు చేయకూడదని కానీ, మీరు ఎలా అయితే అంటే వాళ్ళు ఎలా అయితే మీ నుండి వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలని మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో మీరు కూడా వాళ్ళ నుండి అలానే కోరుకుంటారు కదా అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి లేదనమాట. సో వాళ్ళ గురించి ఆలోచించుకుంటారు, వాళ్ళు సెల్ఫిష్గా కూడా ఉంటారు అనమాట మీ partner. Nine of cups, Four of cups. So ఎక్కువగా స్వార్థంగా ఉంటారు మీ పార్ట్నర్. ఏంటంటే వాళ్ళ విషెస్ అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కోరికలు కానీ వాళ్ళ విషెస్ కానీ ఫుల్ఫిల్ అవ్వడానికి వాళ్ళు ముందు సెల్ఫిష్గా ఉండి వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకున్న తర్వాత మాత్రమే పక్కన వాళ్ళ గురించి కానీ మీ గురించి కానీ ఆలోచిస్తారనమాట. సో వాళ్ళ లైఫ్లో ఎలాంటి రిస్క్ అనేది తీసుకోకూడదు, ఎలాంటి డిస్టర్బెన్సెస్ అనేవి రాకూడదు, హ్యాపీగా ఉండాలి ఎప్పుడూ కూడా. వాళ్ళకి లైఫ్లో అది మనీ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, relationship పరంగా కానివ్వండి, ఎప్పుడూ కూడా వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు పెయిన్ అనుభవించాలి అండ్ ఆ పెయిన్ అనేది తీసుకోవడానికి ఎప్పుడూ రెడీగా ఉండరు. సో నేను ఎప్పుడూ కూడా హ్యాపీగా టైంకి తిన్నామా, లేచామా, పడుకున్నామా అన్న విధంగానే ఉండాలి తప్ప ఎలాంటి టెన్షన్స్ మనకొద్దు. అది మీ విషయంలో అయినా, వేరే విషయంలో అయినా, మనీ పరంగా అయినా, వేరే ఫ్యామిలీ పరంగా అయినా అన్న ఫీలింగ్ ఉంటారు అనమాట. ఎక్కువగా మెటీరియలిస్టిక్ లైఫ్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ ఒకవేళ relationship పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఎప్పుడన్నా మిమ్మల్ని ఒక మాట అన్నా, ఏదన్నా కోపంలో అన్నా కూడా తర్వాత రియలైజ్ అవుతారు, అంటే నేను తప్పుగా అన్నాను కదా, అలా అనకుండా ఉండాల్సింది నేను.
సో మెటీరియలిస్టిక్‌కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ విషెస్ ఫుల్ఫిల్ అవ్వడానికి మాత్రమే ఎక్కువగా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అండ్ జరిగిపోయింది అంటే ముందు జరిగిన దానికన్నా కూడా జరిగిపోయిన తర్వాత మాత్రమే మీ పార్ట్నర్ ఆలోచిస్తారు. ఏదన్నా గొడవ జరిగినా లేకుంటే ఒక మాట కోపంలో అనేసినా కూడా అనే ముందు ఒక మాట అనే ముందు ఆలోచించుకోకుండా జరిగిపోయినాక మాత్రమే సో నా తప్పు ఉంది, సో నేను అలా అనకుండా ఉండాల్సిందని ఆలోచించుకుంటారు తప్ప ముందు ఆలోచించి మాట అన్నామనో ఒక 1 మినిట్ ఆగుదామనో లేకుంటే సో వాళ్ళు అంటున్నది విందాము, లేకుంటే వాళ్ళు చెప్పేది కూడా మనం వినాలి అన్న ఉద్దేశం అయితే లేదనమాట. సో వాళ్ళకి ఏదనిపిస్తే అది మాట్లాడేయడమే తప్ప వాళ్ళ ఆ కోపంలో ఏదో ఒకటి రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, ఆవేశంలో ఏదో ఒక యాక్షన్ తీసేసుకోవడమే తప్ప వాళ్ళు ముందు యాక్షన్ తీసుకున్న తర్వాత ఆలోచిస్తారనమాట. యాక్షన్ తీసుకునే ముందే ఆలోచించరు. తర్వాత రియలైజేషన్ అయినాక ఎంత బాధపడినా కూడా ఆ అన్న మాటలు కానివ్వండి, అవి అప్పుడు జరిగిపోయిన నష్టం కానివ్వండి, తిరిగి తీసుకురాలేరు కదా. సో అది రియలైజేషన్ అనేది మీ పార్ట్నర్కి లేదు. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అనమాట కోపంలో ఉన్నప్పుడు. Nine of Swords, Three of Pentacles. And మీ ఇద్దరి మధ్య కూడా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉంది. ఆ థర్డ్ పార్టీ అంటే ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, లేకుంటే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక opposite person or wife or husband ఇట్లా కూడా అయ్యి ఉండొచ్చు. లేకుంటే mother or father, already married అవ్వని పర్సన్స్ అయితే కనుక mother or father, sisters, brothers ఇలా అయ్యి ఉండొచ్చు ఆ థర్డ్ పర్సన్. లేదా ఇద్దరు ఫ్రెండ్స్ అయినా అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళ వలన వీళ్ళకి ప్రశాంతత అనేది లేదనమాట. వాళ్ళ వల్లనే మీరు చేంజ్ అయ్యారు అండ్ వాళ్ళ వల్లనే మీ ఇద్దరి మధ్య relationship ఇష్యూస్ అనేవి కూడా స్టార్ట్ అయినవన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వల్లనే మీ ఇద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అవ్వడం కానీ, relationship ఇష్యూస్ రావడం కానీ, ఇవన్నీ కూడా మెయిన్గా రీజన్ అయ్యాయి. అయితే మీరైనా ఈ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండుండొచ్చు, లేకుంటే మీ పార్ట్నర్ అయినా కూడా ఈ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ, అంటే ఎవరి సైడ్ నుంచి ఉంటే కనుక థర్డ్ పార్టీ అనేది ఇస్తూ ఉండడం వల్ల మాత్రమే మీ ఇద్దరి మధ్య ఈ relationship రావడము, ఈ బ్లాకేజెస్ అనేవి అయ్యాయి. అండ్ మీ దీనివల్ల ఏంటంటే మీరు ప్రశాంతంగా లేకుండా ఉన్నారు. అంటే ఈ relationship వలన ఎందుకు ఇలా అవుతుంది నా లైఫ్, ఎందుకు నాకు మాత్రమే ఇలా అవుతుంది, హ్యాపీగా ఉన్నాము అని అనుకునే లోపు ఏదో ఒకటి నెగిటివ్గా ఎందుకు జరుగుతుంది, హ్యాపీనెస్ని ఆ ఎంజాయ్ చేసేంత టైం కూడా ఎందుకు రావట్లేదు, ఒకప్పుడు ఎంత ప్రేమగా ఉన్నాము, ఎంత ఎఫెక్షన్గా ఉన్నాము, ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోయింది లైఫ్, అసలు ఎందుకు ఇంత నెగిటివ్నెస్ అనేది వస్తుంది అన్న ఫీలింగ్ అనేది మీకైతే ఎక్కువగా ఉంది. దానివల్ల ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసుకోవడము, ఎక్కువగా ఆలోచించుకోవడమే కాకుండా మిమ్మల్ని మీరు సఫర్ చేసుకుంటున్నారు. ఎక్కువగా ఓవర్ థింక్ చేసి తినకుండా ఆలోచించుకుంటూ మిమ్మల్ని మీరే అసలు ఏంటి అసలు క్వశ్చన్ మార్క్ అయిపోయిన విధంగా ఉంది ఎందుకు లైఫ్, అసలు దీంట్లో రీజన్ ఎవరు ఈ రిలేషన్షిప్కి, ఈ గొడవలు రావడానికి కానీ వీటన్నిటి కానీ ఎందుకు ఈ లైఫ్ అంతా ఇలా వెళ్తుంది ఎందుకు నెగిటివ్గా, పాస్ట్లోకి వెళ్ళిపోతే బాగుండు, పాస్ట్లో చాలా హ్యాపీగా ఉన్నాము, ఎలాంటి గొడవలు లేకుండా హ్యాపీగా ఉన్నాము, అలాంటి లైఫ్ కావాలని చెప్పి మీరు మీరే ఇమాజినేషన్ చేసుకోవడమే కాకుండా మిమ్మల్ని మీరు ఓవర్ థింకింగ్గా చేసుకుంటూ ఉన్నారు. Queen of Swords, Ace of Cups. So మీరు ఎంత ప్రేమగా చూపించినా కూడా మీ పార్ట్నర్ మీద మీకు చాలా చాలా ప్రేమ ఉంది. మీరు ఎంత ప్రేమ చూపించినా కూడా ఆపోజిట్ పర్సన్ నుంచి ఎక్కువగా నెగిటివ్నెస్ అండ్ కోపంగా మాట్లాడడము, చిరాకు పడ్డము ఇవే ఎక్కువగా చూస్తూ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఏమనిపిస్తుంది అంటే, సో ఎందుకు ఇంత చేంజ్ అయిపోయారు, ఇంత చేంజ్ ఎందుకు వచ్చేసింది అన్న ఫీలింగ్ ఉంది. వాళ్ళు ఏంటంటే సో మీరు అర్థం చేసుకోవాల్సిన వాళ్ళే ఎప్పుడు ఏదో ఒకటి క్వశ్చన్ వేయడమో లేకుంటే అర్థం చేసుకోకుండా వాళ్ళని బ్లేమింగ్ చేయడమో చేస్తున్నారు వాళ్ళని అన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరు ఒకరినొకరు అంటే మీరు ఎంత చూపించినా వాళ్ళ సైడ్ నుంచి కోపమే వస్తుంది, నెగిటివ్నెస్సే వస్తుందన్న ఫీలింగ్ మీకుంటే, మీ పార్ట్నర్కి ఏంటంటే ఎందుకు ఎప్పుడు నెగిటివ్గానే మాట్లాడతారు అండ్ ఎక్కువగా నన్ను బ్లేమింగ్ ఎందుకు చేస్తారు, నువ్వు అది చేయట్లేదు, ముందులాగా లేవు, మారిపోయావు, అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అని ఎందుకు అంటున్నారు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కే ఉంది. So five of wands, Wheel of Fortune. So me life అనేది ఈ గొడవల వలన మాత్రమే ఈ మీరు ఇద్దరి మధ్య వచ్చే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ని, అంటే మీ ఇద్దరి మధ్య వచ్చిన ఈ మిస్అండర్స్టాండింగ్స్ని వెంటనే సరి చేసుకోకుండా కోపంలో ఆ ఈగోలో ఏంటంటే దూరం పెట్టేసుకుని తర్వాత డిస్కషన్ చేసుకోవడం వల్ల ఏంటంటే అది ఇంకా రివర్స్ అయిపోయి పెద్ద గొడవలుగా అయినవి. అదే మీరు కోపంలో కానివ్వండి, అంటే ఆ టైంలో మీకు ఏదైనా ఒక క్వశ్చన్ వేయాలని ఉన్నా లేకపోతే క్లారిఫికేషన్ తీసుకోవాలని అనుకున్న టైంలో వెంటనే మీరు వాళ్ళని అడిగేసినట్టయితే ఆ క్లారిఫికేషన్ అక్కడే వచ్చేస్తుంది. బట్ ఆ కోపంలో ఏంటంటే వీళ్ళు నన్ను ఇలా చేశారు, ఇలా ఎందుకుంటున్నారు అన్న ఉద్దేశంతో మీరు దూరంగా పెట్టేసి కొన్ని రోజులు గ్యాప్ తీసుకోవడమో, మాట్లాడకుండా ఉండడమో, బ్లాక్ చేసుకోవడమో, అది మీరైనా మీ పార్ట్నర్ అయినా ఉండడం వల్ల ఏంటంటే ఆ గ్యాప్ ఏదైతే కమ్యూనికేషన్ డిస్టెన్స్ వస్తుందో ఆ కమ్యూనికేషన్ డిస్టెన్స్ వల్ల గొడవలు తర్వాత మరి సేమ్ అదే దాని గురించి డిస్కస్ చేయడం వల్ల ఏంటంటే ముందు ఉన్నవి అన్నీ తీసుకురావడము అవన్నీ జరిగి ఇద్దరి మధ్య గొడవలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. మిస్కమ్యూనికేషన్ కూడా ఒక మిస్కమ్యూనికేషన్ అండ్ డిస్టెన్స్ అనేది కూడా ఒక రీజన్ అనమాట మీ ఇద్దరి మధ్య గొడవలు రావడానికి. దానివల్ల ఏంటంటే కంప్లీట్గా మీరంటే ఇంత ఇష్టమున్న పర్సన్ కంప్లీట్గా మీ మీద నెగిటివ్ థింకింగ్ అనేది ఏర్పడింది. మీకు మీ లైఫ్లో వీళ్ళుంటే చాలు నాకేం అవసరం లేదనుకున్న మీకు ఇప్పుడు ఏంటంటే వీళ్ళ వల్లే పెయిన్ కూడా తీసుకున్నారనమాట. మీరు లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చినప్పుడు సో ఒక అదృష్టంగా బలించారు. సో నేను ఇప్పటి వరకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, సో నా లైఫ్లో వీళ్ళు రావడం అనేది ఒక లక్ లాగా నా లైఫ్లో వచ్చారు, దేవుడు నన్ను ఒక అదృష్టం లాగా పంపించారు, ఇప్పటికైనా నేను నా లైఫ్ మారింది అన్న ఫీలింగ్లో మీరున్న టైంలో ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా రివర్స్ అయిపోయిందండి. ముందు లైఫ్లో ముందు టైంలో ఉన్న హ్యాపీనెస్ కన్నా కూడా ఇప్పుడు అసలు ప్రశాంతత లేకుండా ఇంకా ఈ ప్రాబ్లమ్స్ ఒక సొల్యూషన్ అనేది లేకుండా అయిపోయింది అనమాట. Two of Cups, Four of Pentacles. So అంతేకాకుండా మీ ఎనర్జీస్ అనేవి మీ ఇద్దరి మధ్య ఏవైతే మీ ఇద్దరి మధ్య ఈ గొడవలు జరగడానికి, ఒకరినొకళ్ళు హర్ట్ చేసుకుని బాధపడడానికి మెయిన్ అక్కడ ఉన్న రియాలిటీ కన్నా మీ ఇద్దరు మధ్య మీ ఇద్దరు ఊహలు అంటే ఇమాజినేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అక్కడ జరిగిందా లేదనేది వెంటనే అడిగి క్లారిఫికేషన్ చేసుకుంటే అది వేరేలాగా ఉండేది. బట్ మీ ఇద్దరు ఏంటంటే ఓకే అది అయ్యి ఉండొచ్చు, ఇది ఇలా చేస్తున్నారేమో, సో నా మీద ఇష్టం లేదు కాబట్టి ఇప్పుడు ఇలా దూరంగా పెడుతున్నారేమో, నాకు టైం ఇవ్వట్లేదేమో అన్న విధంగా మీకు మీరే ఊహించుకుని మీకు మీరే ఇద్దరు మీ సైడ్ నుంచి అండ్ మీ పార్ట్నర్ సైడ్ నుంచి కూడా ఒకళ్ళనొకళ్ళు హర్ట్ చేసుకున్నారనమాట. బాధ పెట్టుకోవడము, మీరు చాలా బాధపడుతున్నారు. ఏంటంటే వాళ్ళకి నా మీద ఇప్పుడు ప్రేమ లేదు, ముందు ప్రేమ ఉందంటే మేబీ వాళ్ళది ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి వచ్చారేమో, లేకపోతే ముందు వాళ్ళకు చూపించిన ప్రేమ కూడా నిజం కాదేమో అన్న ఫీలింగ్, ఆ థాట్స్ అనేవి మీకు వస్తున్నాయి. సో ఎక్కువగా ఇమాజిన్ చేసుకుంటున్నారు, లేని దాన్ని ఎక్కువగా ఊహించుకోవడము, ఉన్నదాన్ని వదిలేసి లేని దాన్ని ఏదో మీరు ఊహించుకోవడము, దాంట్లోనే ఉండడం వల్ల కూడా ఈ రిలేషన్షిప్లో ఇలాంటివన్నీ కూడా జరిగాయి. ఏదైనా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా అడిగేయడము, అది తెలుసుకోవడము, క్లారిఫికేషన్ అనేది చేసుకున్నట్టయితే ఇక్కడ వరకు వచ్చేది కాదు. బట్ మీరేంటంటే ఏదైనా ఉంటే అది బయటకి ఎక్స్ప్రెస్ చేయకుండా మీలో మీరే సఫర్ అవుతూ అది ఓకే అయ్యి ఉండొచ్చు అన్న ఫీలింగ్లో ఎక్కువగా ఉండడం వల్లే మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రెజెంట్ అయితే ఫేస్ చేశారు. ఈ relationship బ్లాకేజెస్ అనేవి అయ్యాయి. అండ్ ప్రెజెంట్ అయితే స్ట్రక్ పొజిషన్లో ఉన్నారనమాట. సో కొన్ని రోజుల వరకు ఏంటంటే సైలెంట్గా ఉండడం వల్ల కూడా, మీరు ఏం యాక్షన్ తీసుకోకపోవడం వల్ల కూడా ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది. అదే మీరు కమ్యూనికేషన్లో చేసి వెంటనే ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే వెంటనే దాని గురించి డిస్కస్ చేసి అసలు ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చిందని మీరు తెలుసుకుని అక్కడే మాట్లాడుకున్నట్టే, కమ్యూనికేట్ అయిపోయినడితే, ఆ గ్యాప్ అనేది లేకుండా ఉన్నట్టయితే కమ్యూనికేషన్ గ్యాప్ డెఫినెట్గా ఇప్పుడు ఈ రోజు ఇలాంటి సిచ్యువేషన్లో బ్లాకేజెస్లో ఉండేవాళ్ళు కాదు. సో మెయిన్ రీజన్ అయితే అది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి, thank you universe gratitude అని. So thanks for watching my video.